జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చిన్నగా అమెరికా వీడియో చేసుకుందాం. నేను కూడా పొద్దున అమెరికా వాళ్ళలో ఒక ఉన్న ఒక సిస్టరు నాకు ఫ్రెండ్ పంపిస్తే ఒక షార్ట్ చూశాను. అక్కడ ఉన్న వాళ్ళది చాలా హృదయానికి హత్తుకునేటట్టు మాట్లాడింది ఆవిడ. ఏమని తెలుసా? అందరినీ వదిలేసి మంచి ప్యాకేజీ అని ఇక్కడికి వస్తాము, వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది, పెద్ద పెద్ద బిల్డింగ్లు, విశాలవంతంగా మంచి లగ్జరీ లైఫ్, అంతా బాగుంటుంది, దుమ్ము ఉండదు, ధూళి ఉండదు, మనకంటే అంత గోళ్ళు బస్సులు ఇవన్నీ వెళ్తుంటాయి, కానీ మనకైతే ఏమి ఉండదు అని చెప్పి అనుకుంది ఆవిడ. ఒకరోజు గడిచిపోయిందిట, రెండో రోజు గడిచిపోయింది, మూడో రోజు నుంచి నిశ్శబ్దం. నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందా అని తనకు తెలిసి వచ్చేసరికి వీడియోలు చేయడం మొదలెట్టింది, యూట్యూబ్ స్టార్ట్ చేసి. అర్థమైందా? నిశ్శబ్దంగా ఉండాలి. ఎప్పుడు మనకి వెహికల్స్, ఆటోలు, బస్సులు, ఇప్పుడు కూడా నా వీడియోలో చూడండి వెళ్తున్నాయి, మెయిన్ రోడ్డు మీద హౌస్ అనమాట మంది. ఎంత నిశ్శబ్దమా అని చెప్పి అనుకున్నాను. ఇండియాలో ఉన్నప్పుడు మాత్రం నిశ్శబ్దమైన ప్రపంచం ఉంటే ఎంత బాగుంటుంది, ఎవరు ఒకళ్ళతో డిస్టర్బ్ చేయకూడదు, ఊరికే పక్క వాళ్ళు వచ్చి అరటి పండు ఉందా, వెనక వాళ్ళు వచ్చి బంగాళదుంప ఉందా, ఇంటి వెనక పక్క వాళ్ళు వచ్చి ఉల్లిపాయ ఉందా అని అడుగుతూ ఉంటారు ఎప్పుడు కూరలు. నిశ్శబ్దమైన ప్రపంచాన్ని చూస్తే బాగుంటుంది అనిపించింది అనుకుంది ఆవిడ. అలాగే మనం కూడా అనుకుంటుంటాం చూసారా, అబ్బా ఒకళ్ళతో సంబంధం లేకుండా తలపేసుకున్నామా, మెదలకుండా ఉన్నామా, ఉండే రోజు ఉండాలి అని చెప్పి అనుకుంటాం. కానీ అమెరికా వెళ్ళిన తర్వాత ఏంటో తెలుసా అందరి అభిప్రాయాలు, ఎంత డాలర్లు సంపాదించండి మీరు, ఎంత ఇదిగా డబ్బు సంపాదించినా సరే ఒకటనేది మిస్ అవుతూ ఉంటారు, ఇండియాని. అంతే, ఇండియా గొప్పతనం, ఇండియాలో మనుషులు, ఇండియాలో మన పుట్టి పెరిగిన వాతావరణం, పుట్టిన ఇల్లు, మన ఇండియాలో ఉన్న ఆవకాయ పచ్చళ్ళు, ఏ జిల్లాలకు సంబంధించిన ఆ జిల్లాల స్వీట్స్, మర్యాదలు, ఇవన్నీ మన ఇండియా సాంప్రదాయాలు కదండి. అక్కడ అవన్నీ ఉండవు. ఇంకోటి, మనం ధర్మాన్ని సైకిల్ మించి పడిపోయినా, బండి మించి పడిపోయినా వచ్చేసి గబగబా లేపేయచ్చు, ఒకడు లేపి దులిపేయచ్చు, ఏదన్నా చేయొచ్చు మనం ఇండియాలో. అమెరికాలో అమెరికానే ఉంది, విదేశాలు వెళ్ళిన తర్వాత. టాపిక్లోకి వెళ్తే నిశ్శబ్దం ఎంత భయంకరమైన దాంతో పోల్చిందో తెలుసా ఆవిడ? మన ఇండియా అయితే చక్కగా పెళ్లివారి ఇల్లులాగా సందడిగా చాలా బాగుంటుంది, అది నాకు అక్కడ ఉన్నప్పుడు తెలియలేదు. అదే గనక ఇండియాలో నుంచి వచ్చి అమెరికాలో సెటిల్ అయిన తర్వాత ఈ నిశ్శబ్దం చావింటికి వెళ్తే ఎంత నిశ్శబ్దంగా ఉంటుందో అంత దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి. చూడండి వీడియోలో నా బిల్డింగులు అన్నీ ఉన్నాయి, పిచ్చుకల అరుపులు, కోయిల రాగాలు, ఒక పక్షి కనపడదు, ఒక కాకి కనపడదు, ఏమీ కనపడవు. ఎవరి ఎవరి వంక ఎక్కువసేపు చూడకూడదు, ఎవరంక చూసి నవ్వకూడదు, ఎవరిని ఫోటోలు తీయకూడదు, వీడియోలు తీయకూడదు.
ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి, ఇలాంటి రూల్స్ కండిషన్స్ మధ్యలో నేను ఉంటున్నాను అని చెప్పింది. నాకు చాలా బాధ అనిపించిందండి. పాపం మీరందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఎంత డాలర్లు సంపాదించి చక్కింట్లో మీరున్నా నిజంగా మన దేశం కోసం మీరు ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఆనందంగా వస్తుంటారు చూసారా, ఆనందం చాలు మా అందరికి కూడా. అంతే అంటారా? మీరు ఎంతో గొప్పవాళ్ళు అవ్వచ్చు, ఎన్నో లక్షల డాలర్లు నెలకే పాతిక లక్షల ప్యాకేజీ, యాభై లక్షల నెల జీతాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. అయినా ఇండియా కోసం, ఇండియాలో ఉన్న మన ట్రెడిషనల్ తిండి కోసం, పిండి వంటల కోసం సంక్రాంతికి దసరాకి మీరు వచ్చి హడావిడి చేసేది ఉంటుంది చూసారా, చాలా బాగుంటుంది. ఇంకోటి అమెరికా గురించి చెప్పాలి అంటే, నిన్న నేను బయట బాల్కనీలో నేను చుంపుగాడు కూర్చుంటే పెద్ద పెద్ద సూట్ కేసులు తీసుకుని బండి మీద ఇద్దరు ఆడపిల్లలు వెళ్తున్నారండి. నాకు చాలా బాధ కలిగింది. చదువు అయిపోగానే, బీటెక్ అయిపోగానే ఎంఎస్ చేయడానికి వచ్చే పిల్లలందరూ ఎంత ముచ్చటిగా షాపింగ్ చేస్తారండి. భారతదేశం ఉందంటే ఇండియా నుంచి వెళ్ళేవాళ్ళు ఇక్కడ చేసే షాపింగ్కే ఎక్కువ మంది బతుకుతున్నారేమో అనిపించింది రాత్రి నాకు. మన హైదరాబాద్లో కూడా చూసారా, ప్రతి షాపు బిజీగా ఉంటుంది. అమెరికాకి వెళ్ళటానికి పిల్లల లగేజీలు కానీ, వాళ్ళు వేసుకునే డ్రెస్సులు కానీ, చెప్పులు కానీ, వాళ్ళు సూట్ కేసులు కానీ కొనుక్కుంటుంటే ఇవన్నీ కనుమరుగైపోతాయేమో అనిపించింది. అయితే అయినాలేండి, మీ అందరూ చక్కగా ఇండియాలో ఉంటారు, ప్రశాంతమైన జీవితం. అమెరికా కంటే ఎక్కువ మన ఇండియానే డెవలప్ అవుతుంది. అర్థమైందా? ఆ సూట్ కేసులు చూసిన తర్వాత పిల్లలందరూ సర్దుకుని పాపం చక్కగా వెళ్ళేవాళ్ళు కదా, చాలా ఆశలు పోగొట్టుకున్నారు కదా అనిపించింది. కానీ తర్వాత అనిపించింది, చిచ్చి ఇలా శవం లాంటి నిశ్శబ్దమైన జీవితం ఎవరికి కావాలండి? మనలాంటి వాళ్ళం అసలు ఒక గంట కాదు కదా, ఒక రోజు కూడా ఉండలేం. అయినా మన యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత ట్రంప్ అయితే ముందు మన జైల్లో వందేళ్ళు పెట్టిస్తాడు. అర్థమైందా? అదే పరిస్థితి. అందుకని మన అక్కడ ఉన్న నిశ్శబ్దాన్ని చావింట్లో పోల్చినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇవాళ. ఎందుకంటే మన ఇండియాని పెళ్లివారిల్లులాగా, అమెరికాలో ఉన్న నిశ్శబ్దాన్ని, ఫారెన్లో ఉన్న నిశ్శబ్దాన్ని ఒక చావుకళ్ళ ఉట్టిపడేటట్టుగా ఉన్న వాతావరణంలాగా పోల్చినందుకు ఆ సిస్టర్ ఎవరో కానీ గ్రేట్ అని చెప్తాను నేను. ఇంకోసారి ఆవిడ ఛానల్ చూసి ఆవిడ ఛానల్ పేరు కూడా చెప్తాను నేను. అది పరిస్థితి. అమెరికాలో ఉన్నాం కదా, మనకేమన్నా H one H one sorry sorry H one B visa రాలేదని చెప్పి మీరెవ్వరూ దిగులు పడద్దు, బాధపడద్దు. చక్కగా ఇంటికి వస్తే అమ్మ చేతి వంట, నాన్న మనని డ్రాప్ చేసి వాకింగ్కి వెళ్తూ కబుర్లు చెప్పేవి, ఇవన్నీ మీరు మిస్ అవుతున్నారండి, తెలియట్లే మీకు. ఆడపిల్లలు అనుకోవచ్చు పెళ్ళైపోయిన తర్వాత అత్తగారి గోల మామగారి గోల వదిలిపోతుందని చాలామంది ఉండలేకపోయినా ఉంటున్నారు. మీరందరూ నాకు తెలుసు మీ వీక్నెస్ అంతా. ఇక్కడ ఉంటే వాళ్ళకి వీళ్ళకి సేవలు చేయాలి, మా ఆయన సంపాదించిందంతా అత్తగారి వైపు పెట్టేస్తాడు, అక్కడే పడుంటే ఏ గోల ఉండదని అనుకునే ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. అన్నీ తెలుసు నాకు. కానీ ఏం చేస్తాను చెప్పండి, భారతదేశంలో ఉన్న గొప్పతనం, భారతదేశంలో ఉన్న సాంప్రదాయకరమైన కుటుంబాలు ఇంకా ఉన్నాయి.
పనులు అంటారా మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, అంతే అంటారా? అది ఇండియా అంటే గ్రేట్ అని చెప్పి ఆ సిస్టర్ చెప్తే మీ అందరూ కూడా ఫారెన్లో ఉండి ఇలాగే అనుకుంటున్నారా? లేదు అంటే డబ్బు మనకు ముఖ్యం అనుకుంటున్నారా? డబ్బు ముఖ్యం అంటే డబ్బు మన కుటుంబం కోసం సంపాదించుకోవచ్చు, కానీ ఇండియా గ్రేట్ అంటే ఇండియా గ్రేటే కదండి. మరి మనదంతా చక్కగా ఎప్పుడు పెళ్లివారు ఇల్లాగా రోడ్లు కానీ షాపులు కానీ మన ఇంట్లో కానీ కళకళలాడుతూ ఉంటాయి, అంతేనా? అందుకని మీరు అక్కడికి వెళ్ళినందుకు బాధపడకుండా చక్కగా తిరిగి ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఎంత ఆనందంగా ఉన్నారో అదే ఆనందం అమెరికాలో ఉండిపోండి. ఓకే.